Hi hello welcome to our channel. Hi అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కొత్త స్టాక్ వచ్చింది, దాని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని. చాలామంది ఈ శారీస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఏ శారీస్? narayanapeta అండి. narayanapeta లాస్ట్ టైం తెచ్చినవన్నీ కూడా సేల్ అయిపోయి మళ్ళీ తెప్పించండి అని కలర్స్ కూడా ఏమేం కావాలని వాళ్ళే ఆర్డర్ పెట్టుకున్నారు. నేను అవి కూడా తెప్పించాను. నేను ఏంటంటే ప్రతి కలరు 4 4 అయితే తెప్పించానండి. ఎందుకంటే ఒక్కొక్కరు 3 2 అలాగా బుక్ చేసుకున్నారు. అవి ఏ కలర్ అంటేమో ఇదిగోండి బాటిల్ గ్రీన్ అండి. అంటే వాళ్ళ కోసమే కాకుండా నాకు కూడా సేల్ అవుతాయని ఎక్స్ట్రా తెప్పించుకున్నాను. బాటిల్ గ్రీన్ అయితే 4 కావాలన్నారని 4 తెప్పించాను. ఇదిగోండి బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో చూడండి. ఇది బాటిల్ గ్రీన్. ఈ టైప్లో ఏమో ఇంకా మొత్తం తెప్పించానండి. దీనిలో కలర్స్ అలాగే ప్రింటెడ్ కూడా వచ్చింది, కొత్త model printed. Last time printed వేరే, ఈ ప్రింటెడ్ వేరే. ఈ ప్రింటెడ్ ఏంటంటే మనకి కొంచెం వెరైటీగా వచ్చాయి. ఇదిగోండి ఈసారి ప్రింటెడ్ ఏంటంటే లాస్ట్ టైం మనకి ఫ్లవర్స్లా వచ్చాయి, ఇప్పుడు ఏంటంటే పికాక్ టైప్లో వచ్చాయండి. ఇదిగోండి మనకి లంగావోని లేదా హాఫ్ శారీ, తర్వాత వచ్చి పిల్లలకి లెహంగా లాగైనా ఎంత బాగుంటుందంటే చూడండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఈ టైప్లో అయితే వచ్చేయండి, పికాక్ టైప్లో వచ్చాయి. దీనిలో కలర్స్ ఏం వచ్చాయనేది మీకు చూపిస్తాను. దీనిలో కలర్స్ మస్టర్డ్ అండి. ఇదిగోండి మస్టర్డ్ వచ్చింది. అలాగే బాటిల్ గ్రీన్, అన్నీ కూడా పికాక్. అలాగే మెరూన్. లాస్ట్ టైం కంటే ఈసారి నేను ఎక్స్ట్రా తెప్పించాను. అసలు బ్లాక్ అయితే దొరకట్లేదు, ఎందుకంటే చాలామంది ఇష్టపడుతున్నారు బ్లాక్ని, అందుకనేసి తొందరగా సేల్ అయిపోతున్నాయి. నాకు లాస్ట్ టైం అయితే బ్లాక్ కూడా రాలేదు, నేను ఆర్డర్ పెట్టినా సరే బ్లాక్ ఒక్కటే రాలేదు, మిగతా అన్నీ కూడా వచ్చాయి. ఈసారి మాత్రం బ్లాక్ మాత్రం ఎక్కువ తెప్పించాను కావాలని, ఇంకా అడుగుతున్నారనేసి నాకు ఇప్పుడు మళ్ళీ బ్లాక్ అయిపోతాయి. వాళ్ళు ఇద్దరు ముగ్గురు కావాలన్నారు, నేను 4 తెప్పించాను, మళ్ళీ కావాలంటున్నారు. కాకపోతే ఇవి అయిపోతే మళ్ళీ తెప్పిద్దామని నేను 4 తెప్పించినాను. ఇదిగోండి బ్లాక్, ఇదిగోండి షైనింగ్ కూడా చాలా చాలా బాగుంది. శారీకైనా బాగుంటుంది, మనకి లెహంగా అయినా బాగుంటుంది. ఇంకో ఏ మోడల్ తెప్పించాను శారీస్ అంటే ఇదిగోండి ఇదిగోండి, ఇంకో మోడల్ ఏంటంటే మనకి జార్జెట్ వస్తుంది, దానికి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా నెట్ కాకుండా అది కూడా జార్జెట్ టైపే వస్తుందండి. చూడండి ఎంత బాగుందంటే వైట్ శారీ, అంటే క్రీమ్ కలర్ వస్తుంది శారీ. ఇదిగోండి చాలా చాలా లైట్ వెయిట్, అలాగే చాలా మెత్తగా కూడా ఉంది. ఇవేంటంటే కుండలు వస్తాయి. కుండలు వచ్చేసి చిన్న చిన్న చూసారా ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఏంటనేది దీని టెజర్స్ వచ్చి అంచు వస్తుంది కదా చిన్నది. మనకి లోపల ఏంటంటే కుండలు రెడ్గా ఉంటాయి అన్నమాట లోపల లోపల. అందుకు దానికి బ్లౌజ్ కూడా ఏమొస్తుందంటే ఇగోండి బ్లౌజ్ కూడా కుండలు వస్తాయి. సో ఏంటంటే ఈ శారీ బ్లౌజు వేసుకుంటే మంచి లుక్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. దీనిలో నేను కలర్స్ తెప్పించాను. ఏంటంటే కలర్స్ చూపిస్తాను చూడండి. దానిలో కలర్స్ ఏంటంటే ఇదిగోండి వైట్ అండ్ నేవీ బ్లూ, అలాగే purple and white, pink and white, black and white, green and white. Okay, ఇవి అయిపోయాయి కదా. మీకు ఇంకొక శారీస్ చూపిస్తాను చూడండి. రోలింగ్ శారీస్ అంటే రోలింగ్ అంటే రోల్ చేసి వస్తాయి ఆ శారీస్. ఆ శారీస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవి రోల్ చేసి వస్తుంది, రోల్ శారీస్. ఇవి రోల్ చేసి వస్తాయి. ఇవి ఎలా ఉంటాయి అంటే మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది, కిందేమో చిన్న లేస్ వస్తుంది, బ్లౌజ్ అయితే ఇది వస్తుందండి. సో కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది కూడా జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. ఇది రీజనబుల్ రేట్ అండి. చాలామంది ఏంటంటే నాకు కాస్ట్ చెప్పట్లేదు, కాస్ట్ చెప్పట్లేదు అని అడుగుతున్నారు. కాస్టు చెప్పనండి, ఎందుకు అంటే మీరు ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా, అప్పుడు ఫోన్ చేసి అడగండి కాస్ట్ ఎంత అనేది, లేదా ఆ ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టినా మేము కాస్ట్ అనేది చెప్తాము. ఎందుకంటే నా దగ్గర ఒక 2-3 మెంబర్స్ తీసుకుంటున్నారండి సేల్ చేసుకోవడానికి. సిటీ నా దగ్గర నుంచి సిటీ కూడా తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు, అంటే ఫ్లాట్స్లో ఉంటారు కదా, వాళ్ళు సేల్ చేస్తున్నారనమాట. లాస్ట్ టైం వాళ్ళైతే ఒక 60 వరకు అయితే సేల్ చేసుకున్నారండి నా దగ్గర నుంచి తీసుకెళ్ళి. వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి నేను ఒక రేటు వాళ్ళు ఒక రేటు చెప్తే బాగోదు కాబట్టి వాళ్ళు రేట్ అయితే నేను చెప్పట్లేదు. సో మీకు రేట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను కాస్ట్ అయితే చెప్తాను. ఓకే, ఇంకోటి ఏంటంటే ఎన్ని శారీస్ ఉన్నా సరే మాకు మొక్కుబడికి అయితే శారీస్ వేరేగా ఉండాలని అడుగుతున్నారు. అవి ఏంటి అంటే cotton sarees అండి. మనం ఇప్పుడు తీసుకునే మీ దగ్గర తీసుకున్న శారీస్ పండగ కట్టుకోవాలి, కానీ మొక్కుబడికి వేరేగా ఉండాలి కదా అని తక్కువలో చూపించండి అంటున్నారు. సో దానికోసం అయితే ఇగోండి cotton sarees అయితే చాలా బాగున్నాయి, pure cotton, reasonable rate. So మీకు ఇందులో కలర్స్ అయితే నేను చూపిస్తాను.
దీనిలో కలర్స్ కాదు, చాలా ఇవి కాటన్స్ చాలా వచ్చాయండి. కాబట్టి నేను అసలు ఒక్కొక్కటి అయితే చూపించలేను. ఇవ్వండి, కాకపోతే మంచి సెలక్షన్ అనేది చేసుకున్నాం. సెలెక్షన్ చేసుకున్నాం కాబట్టి బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. చూడండి ఎంత బాగున్నాయి అంటే చాలా. ఇవన్నీ కూడా cotton sarees. ఇవి ఎక్కువ వచ్చాయండి, చాలా ఎక్కువ వచ్చాయి కాబట్టి నేను ఒక్కొక్కటి అయితే చూపించలేను. ఇవ్వండి, చాలా బేర్లు బేర్లుగా వచ్చాయి ఇవి. ఎందుకంటే సమ్మర్ టైం కూడా పనికి వస్తాయి, అలాగే మొక్కుబడికి పనికి వస్తాయని చాలామంది తీసుకుంటారని ఇవైతే ఎక్కువ మేము ఆర్డర్ పెట్టుకున్నాము. ఓకేనే గైస్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. పార్ట్ 2 అనేది మీకు uppada సారీస్ చూపిస్తాను, చూడండి. ఓకేనా గైస్.